ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం సామ్రాట్ బస్వా జత రెడీగా ఉన్నాయి. దాపటి గిత్త సామ్రాట్, ఎనపటి గిత్త రైట్ సైడ్ గిత్త బస్వా. ఆర్ఆర్ బాబు గారు రోహన్ బాబు గారి తరఫున ప్రవీణ్ గారిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. జత యజమాని సత్కరించి గిఫ్ట్స్ మరియు జ్ఞాపిక, త్రికోటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమ బహుకరిస్తున్నారు మన గౌరవ శాసనసభ్యులు.
యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించిన తర్వాత మళ్ళీ వేదిక మీదకి రండి. ఫోటో తీసుకునే సెక్షన్ లేదు ఈరోజు. మీరు బయటకు రావాలి. మీరు పక్కన అక్కడ ఎందుకు వెళ్ళారు? మీరు రండి.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూర్చోవాలి. వేదిక ముందు ఇక్కడ ఉన్న వాళ్ళు కూర్చోవాలి దయచేసి, లేదా ప్రక్క రావాలి.
రాజా అన్న గిత్తలు వచ్చిన తర్వాత వీడియో చేస్తాను. ఈరోజు రాత్రి వస్తాడు. కొంచెం వెయిట్ చేయండి మిత్రమా. పందెంకి అయితే వస్తాను అన్నాడు.
దయచేసి వేదిక మీదకి రండి.
సామ్రాట్ బసవ.
సెక్యూరిటీ వారు బయటకు రండి. ఇంకా
ప్రతి ఒక్కరికి చెప్పాలంటే చెప్పలేము లైవ్లో. లైవ్లో మీకు తెలిసిన సమాచారాన్ని
దయచేసి ఇక్కడ ఎవరు నిలబడద్దండి, కూర్చోవాలి.
వేరే వాళ్ళు
వేదిక మీద ఖాళీ ఉంది, కూర్చోండి. అక్కడ మాత్రం నిలబడద్దు, దయచేసి
వాళ్ళకి తెలియజేయండి.
కూర్చోవాలి. ప్రవేశ ద్వారం దగ్గర ఎవరు నిలబడద్దు, కూర్చోండి. లేక వేదిక మీదకి వచ్చి కూర్చోండి. నిలబడకూడదు అక్కడ. నేను ఖాళీ ఉంది, కూర్చుందాం.
ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సామ్రాట్ బస్వా.
డ్రైవర్ సాంబయ్య అన్న.
ఈ జత ప్రదర్శన తదుపరి ఆరవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు కొండపాల వారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఎనిమిదో జత వారు విఎస్సి హాస్పిటల్ సూపన్గుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాని సీను సీను గొడుగు కొంచెం అనవా? ఉమ్, చాలు చాలు.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకలో ఉన్నవి. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఐదవ జతగా శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సామ్రాట్ బస్వా పెద్ది మురళీకృష్ణ గారు కొండపాల వారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
సామ్రాట్ బస్వాటి రోహన్ బాబు గారు హైదరాబాద్. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సామ్రాట్ బస్వా ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సామ్రాట్ బస్వా మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రోహన్ ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదకొండవ జత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు గౌరవ శాసనసభ్యుల వారి జత. రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సామ్రాట్ బస్వా రావాలి, ఓకేనా? విజిలే. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లైన్ పోయాయి కానీ తాడు పెట్టి ఎడల్పుగా పోయకుండా సన్నగా పోయింది. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సామ్రాట్ బస్వా సామ్రాట్ బస్వా జత ప్రదర్శనిస్తున్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల మూడు నిమిషముల మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెద్ది మురళీకృష్ణ గారు కొండపాల వారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి విఎస్సి హాస్పిటల్స్ రూపనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది. రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవ సామ్రాట్ సామ్రాట్ బసవ జత ప్రదర్శనిస్తున్నాయి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెద్ది మురళీకృష్ణ గారు కొండబాల వారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏ జిప్పు దూరం బాబు, ఇద్దరు ఎవరు రావద్దు కోర్టులోకి. ఆ ఒక్కరు ఉన్నారు, ఎవరు రావద్దు.
అన్నా లైవ్‌లో ఉన్నా అన్నా. ఒకసారి చెప్తే మళ్ళీ చేస్తా కదా!
ఏ
ఆ! మరది నేనదే చేస్తంటేనే కలవట్లేదన్నా. నిన్నెవరు వెళ్ళమన్నారన్నా? నేను పో పంపిస్తాను కనుక్కొని అని చెప్పా కదా! చ అక్కడ చేస్తారని చెప్పాను గానీ.
రాకూడదు. ఏయ్ ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఐదో జతగా పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా. కావాలండి మీ జత.
ఆ తదుపరి ఏడో జత లేదు, ఎనిమిదో జత వారు విఎస్సి హాస్పిటల్స్ రూపనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగు నిమిషంలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్. మూడు నిమిషంలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సామ్రాట్ బస్వా రెండు నిమిషములో ఉన్నది. రెండు నిమిషములో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఎద్దులు ఏడున్నాయి బాయ్?
దుమ్ము దుమ్ములు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం సామ్రాట్ బసవ జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల పదహారు అడుగుల పది అంగుళములు. రెండు వేల నాలుగు వందల పదహారు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.